అందరికీ నమస్కారం. గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం.
సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ కావాలి, లేదా ఒక మంచి ఓపెన్ ల్యాండ్ కావాలి, మీకు ఇండివిజువల్ హౌస్ కట్టుకోవాలి లేదా గ్రూప్ హౌస్ కట్టుకోవాలి, సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉండాలి, ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు ఉండాలనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. సో కేవలం అరవై ఐదు లక్షల రూపాయల బడ్జెట్కి ఇరవై ఐదు వేల రూపాయల రెంట్స్ వచ్చే ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా ఇరవై ఆరు వెడల్పు, డెబ్బై రెండు లోతు ఉండే రెండు వందల ఆరు గజాల రేకుల షెడ్ ఇల్లు అండి ఇది. ఇది మొత్తం ఐదు పోర్షన్ లాగా కట్టారు. సో ఒక్కొక్క పోర్షన్కి ఈజీగా తక్కువలో తక్కువ మనకి ఐదు వేల రూపాయల పైన రెంట్ వస్తుందండి. సో మనకి మొత్తం మీద ఇరవై ఐదు వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలు నెలకైతే రెంట్ వచ్చే అవకాశం ఉందండి. సో ఇది మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా కిలోమీటర్ దూరంలో ఉంటుందన్నమాట. మూడు వంతుల సెంటర్ నుంచి పావు కిలోమీటర్ దూరంలో ఉండే కాకుమానివారి తోట ఏరియాలో సేల్కి వచ్చిన రెసిడెన్షియల్ ఇండిపెండెంట్ రేకుల షెడ్ ఇల్లు అండి. సో ఎవరైతే లో బడ్జెట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాడు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఇక్కడ మీరు చూస్తున్నారుగా, ఈ ఎదురుగా కనబడేది మూడు వంతుల సెంటర్. ఈ రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి మీకు ఫ్యూచర్లో సెమీ కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆక్షన్ డేటు చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే సంప్రదించి చూడడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.